హలో అందరికీ, welcome to my channel. నేను మీ మౌనిక. బిర్యానీకి ఏమాత్రం తీసిపోని రెసిపీ ఇది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎక్కువ మసాలాలు లేకుండా ఎంతో హెల్తీగా చిన్నపిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినే కొబ్బరన్నం. తీయగుంటుందేమో అనుకోకండి, మస్ట్ ట్రై రెసిపీ ఇది. నాన్ వెజ్ అయినా వెజ్ అయినా ఏ కర్రీ లేకపోయినా ఉత్తి అన్నం తినేసేయచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? నేను ఇక్కడ 1 కేజీ రైస్ వండుతున్నాను కాబట్టి 2 కొబ్బరికాయలు తీసుకున్నా. ఇలా పీసెస్ తీసి పక్కన పెట్టుకోవాలి. గ్రైండర్ తీసుకొని కొబ్బరి ముక్కలు వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇది హాఫ్ కేజీ డబ్బా కాబట్టి దీంతో 2 డబ్బాల రైస్ తీసుకున్నా కాబట్టి 4 డబ్బాల వాటర్ పోసుకున్నా. మనం రైస్ ఏ దాంతో తీసుకుంటున్నామో అదే దాంతో వాటర్ పోసుకోవాలి. వాటరే కొబ్బరి అన్నం చేయడానికి యూస్ చేస్తాం కాబట్టి కరెక్ట్గా వేసుకోవాలి. బౌల్లో వాటర్ పోసుకొని వేడి చేసుకొని కొంచెం వేడయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని మెత్తని పేస్ట్ చేసుకున్న కొబ్బరిని వాటర్లో వేసుకొని కలుపుకోవాలి. మెత్తని క్లాత్లో ఈ వాటర్ని వడపోసుకోవాలి. ఇలా వడపోసుకున్న కొబ్బరి పాలని ఒక డేక్షాలో తీసుకొని దాంట్లో 5 పచ్చిమిరపకాయలు, కరివేపాకు, నీట్గా కడిగి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ టొమాటో, అలాగే ఒక కట్ట ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న పుదీనా, రుచికి సరిపడా ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, 6 లవంగాలు, బిర్యానీ ఆకు, 2 పెద్ద ఇలాంచీలు, ఇవి లేకపోయినా స్కిప్ చేసేయచ్చు, 5-6 లవంగాలు, చెక్క, ఇవన్నీ వేసుకొని పైన నెయ్యి వేసుకొని ఒకసారి స్పూన్తో కలుపుకోవాలి. మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యం వేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు, ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఉడకపెట్టుకోవాలి. అన్నం ఉడికాక చివర్లో నెయ్యి వేసుకొని దించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరన్నం రెడీ అయినట్టే. చూసారుగా ఎంత సింపుల్గా చేసుకోవచ్చో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మరిన్ని కొత్త రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.